క్రాంతికర్ గారు, ఇప్పుడు కొంతమంది ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు అప్పుడప్పుడే ఆలోచించి బాగా చేయగలుగుతారు.
అవును
మరి కొంతమంది వన్ వీక్ నుంచి కానీ వన్ ఇయర్ నుంచి కానీ దాన్ని దానికి ఎంత ఎంత కావాలో అంత ఎఫర్ట్స్ పెట్టి కూడా బాగా చేయలేకపోతారు.
అవును అవును కళలు రెండు రకాలు, ఒకటి నైట్ మేర్, రెండోది డే డ్రీమ్.
అది ఎందుకు?
ఒకటి కంటిన్యూస్గా నేను ఇలా చేస్తాను, అలా చేస్తాను, ఇలా చేస్తాను, అలా చేస్తాను ప్లానింగ్ ఉంటుంది. ప్లస్ ప్రాక్టీస్ కావాలి, అంటే పని కావాలి. పని ఏం చేయడు వీడు. Success equal to day dream. వాడికి పగడకల వస్తుంది సక్సెస్గా, నిజం కాదు. రెండో రకం ఉంటుంది, ఇరవై నాలుగు గంటలు గొడ్డి చాకరీలాగా గాడిద చాకరీలాగా అలా చేస్తూనే ఉంటాడు. అంటే ప్రాక్టీస్ is more plus ఏం ఏం జీరో అయింది, ప్లానింగ్ is zero. కాబట్టి వాడికి సక్సెస్ ఏంటి, నైట్ మేర్, అంటే పీడకల. అసలు సక్సెస్ అనేది నిజమైన కల కావాలంటే ప్లానింగ్ అంటే పథకం చేసుకో, ప్లస్ ప్రాక్టీస్ పని చేయి. That is equal to success. Planning plus practice equal to success. Rectify చేసుకోవాలి, ఎక్కడ ప్రాబ్లం ఉంది you rectify it. దాన్ని ఏమంటారు, నువ్వు సక్సెస్ కావాలంటే where is the gap, how to fill it. దాన్ని ఏమంటారు, ఫిల్ the gap technique అంటారు. నీకు ఎక్కడ గ్యాప్ ఉందో ఆ పని చేయి, సక్సెస్ వస్తుంది. గ్యాప్ లేదు, అందరూ డిపార్ట్మెంట్ స్టోర్లు పెట్టేస్తారు, నువ్వు కూడా డిపార్ట్మెంట్ స్టోర్ పెడతావు, అక్కడికి ఎక్కడైనా గ్యాప్ ఉందా? అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిపోయారు, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనుకో, నీకు ఎక్కడైనా గ్యాప్ ఉందా? గ్యాప్ లేకపోవడం, గ్యాప్ ఎక్కడుందో చూసి ఆ పని చేస్తే సక్సెస్ వస్తుంది.
అంటే ఇప్పుడు అన్నీ తెలిసిన దాని గురించి అయితే బాగా దాంట్లో బెనిఫిట్ అనేది బాగా వస్తుంది, సక్సెస్ రావడానికి ఈజీగా ఉంటుంది.
అవును,
మరి కొత్త దాని గురించి ఆలోచించే సక్సెస్ తొందరగా రాదు కదా, దాన్ని తెలుసుకొని అంత చేసేంత అంత టైంలో.
కొత్త దాని గురించి ఆలోచి డెఫినెట్గా కొత్త దాని గురించి కొత్త ఆలోచనలు చేసేవాడు క్రియేటివ్ పర్సన్ అండి, is innovative person. కొత్త వాడికి ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటాయి, కొడితే గట్టి దెబ్బ కొడుతుంది, సక్సెస్ వస్తే గ్రాండ్ సక్సెస్ వస్తుంది. కొత్త దానంలో మజా ఉంటుంది, కొత్త పనుల్లో హాయి ఉంటుంది, కొత్త పనుల్లో తెలివితేటలు ఉంటాయి.
ఓకే.
మొట్టమొదటి మన వెళ్ళిన ఊటీ ఇప్పటికీ మర్చిపోం, పదిసార్లు ఊటీ వెళ్తే గుర్తుండదు. నైన్టీన్ ఎయిటీ త్రీలో నాకు ఆంధ్రభూమి నుంచి ఇరవై రూపాయలు నాకు ఒక అద్భుతమైన ఎంబో వచ్చింది. కొన్ని కోట్లు సంపాదించాను, నాకు ఏది గుర్తులేదు, నాకు ఇరవై రూపాయలే గుర్తుంది. అంటే నువ్వు కొత్తగా నువ్వు ఏది చేసినా సరే, జర్నలిజంలో కావచ్చు, మరో దాంట్లో కావచ్చు, దేంట్లోనైనా సరే అది కష్టం, కానీ ఎవరు చేయలేని పని నువ్వు చేస్తున్నావు, you are the V I P. Failure వస్తే దారుణంగా ఉంటుంది, సక్సెస్ వస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. సాహసం చేయరా టెంబక రాకుమారి లభించదు. అక్కడ రాకుమారి కాదు, నీకు ఏది కలిగితే అది వస్తుంది. సో అప్పుడప్పుడు వెంచర్స్ కావాలి, గోల్స్ అంటాం. అప్పుడప్పుడు అడ్వాన్సెస్ కావాలి, సాహసాలు, రిస్క్ టేకింగ్. రిస్క్ టేకింగ్ వల్ల మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది, గ్రాండ్ సక్సెస్ వస్తుంది. వెంచర్స్ వల్ల అంటే గోల్ సెట్టింగ్ వల్ల చిన్న చిన్న లక్ష్యాలు ఫిలప్ అవుతాయి, నువ్వు సక్సెస్ అవుతావు, నీకు భద్రత ఉంటుంది. భద్రత అనేది గోల్స్ ద్వారా వస్తుంది. అభద్రతతో కూడిన వాతావరణం అనేది అడ్వెంచర్. అడ్వెంచర్ లేకపోతే లైఫ్ ఉండదు అసలు. నేను నా చిన్నప్పుడు అంతా కూడా వెయ్యి ప్రోగ్రామ్స్ ఇచ్చాను నిప్పుల మీద నడక, that is adventure. ఇప్పటికీ నన్ను అడుగుతారు, నేను ఏమన్నా అంటాను, అడ్వెంచర్ చేస్తేనే గుర్తుంటాం, వెంచర్ చేస్తే పైకి వస్తాం.
అంటే ఈ రెండిట్లో మీరు అడ్వెంచర్ చేయడానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారంటారా?
కాదు, రెండు వెంచర్స్ ఎక్కువ పెట్టుకోవాలి. అడపా దడప ఎప్పుడో ఒకప్పుడు అడ్వెంచర్ కావాలి. అడ్వెంచర్స్ ఎప్పుడు చేసుకుంటూ పోతే లైఫ్ కాదు అది. సంవత్సరం అంతా వెంచర్ చేసుకుంటూ పోయి ఎప్పుడు కూడా అడ్వెంచర్ లేకపోతే లైఫ్కి థ్రిల్లింగ్ ఉండదు, రిస్క్ ఉండదు, ఏమీ రాదు. కంటిన్యూస్గా అడ్వెంచర్ చేసేవాడు వాడు కాళ్ళ మీద వాడు నిలబడలేడు అసలు.